హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కృతి రిషితో నీకు కూరగాయలు కట్ చేయటం వచ్చా అని అడిగింది. వచ్చు అన్నాడు. సరే, నేను చెప్పింది జాగ్రత్తగా విను. ఆలు, టమోటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఫాస్ట్గా కట్ చేయి అని తను తెచ్చిన పెద్ద ప్లేట్ ఇచ్చింది. ఈలోపు తాను బియ్యం తీసుకుని కడిగి పట్టి రెడీ చేసింది. నిమ్మకాయలు కట్ చేసి రసం తీసింది. ఈలోపు అందరూ రావటంతో యాంకర్ పాప వచ్చి అందరూ రెడీనా అని అడిగింది. అందరూ ఎస్ అనగానే your time start now అని అరిచింది. అంతే, కృతి ముందు కుక్కర్లో రైస్ పెట్టింది. ఇంకోవైపు రసం, రిషి ఆలు ఇవ్వగానే మూడో వైపు ఫ్రై, తాను ఇంకోవైపు కేసరి స్వీట్ మొదలుపెట్టింది. ఈ అరగంటలో చేసే పని మీదనే తప్ప ఎటూ చూడటం లేదు. మిక్సీలు అరేంజ్ చేశారు. అందరూ కంగారుగా మిక్సీ వైపు వెళ్ళటం, మళ్ళీ ఏదో మర్చిపోయినట్లు రావటం. కృతి మాత్రం జాగ్రత్తగా ఒక్కసారి అన్నీ పట్టుకొని వెళ్ళి రెడీ చేసి తీసుకొచ్చింది. అరగంట ఇంకో 5 నిమిషాలు ఉందనంగా లాస్ట్ 5 మినిట్స్ అని వినిపించింది. అందరూ వాళ్ళు చేసినవి నీట్గా అరేంజ్ చేశారు. కృతి అంతా రెడీ చేసి స్టవ్ క్లీన్ చేసింది. రిషి తన్నే గమనిస్తున్నాడు. ఎంత నేర్పుగా జాగ్రత్తగా చేసింది, అసలు కంగారు కనపడదే చిన్ను, నిజంగా నువ్వు గ్రేట్ బుడ్డి అనుకున్నాడు. అంతే, స్టాప్ అని వినిపించి అందరూ ఆపేశారు. ఎవరో ఇద్దరు జడ్జెస్ వచ్చారు. అందరూ వాళ్ళు చేసిన ఐటమ్స్ ఒక ప్లేట్లో అరేంజ్ చేశారు. వాటిని క్యారెట్స్తో కొత్తిమీరతో డెకరేట్ చేశారు. ఒకళ్ళు రోటీ విత్ కర్రీ, ఇంకొకళ్ళు బిర్యానీ, కొంతమంది స్వీట్స్, అలా ఎవరికి తోచినవి వాళ్ళు చేశారు. జడ్జిలు అందరివి టేస్ట్ చేస్తూ కృతి వాళ్ళ దగ్గరకు వచ్చారు. చూస్తూనే ఆశ్చర్యపోయారు. అన్నం, పులిహోర, దద్దోజనం, రసం, ఆలూ ఫ్రై, టమోటో చట్నీ, కేసరి స్వీట్. అరగంటలో ఇన్న అని టేస్ట్ చేశారు. ఒక పావుగంట తర్వాత యాంకర్ వచ్చి ఇప్పుడు మీలో విన్నర్ని అనౌన్స్ చేయబోతున్నాం. And the winner are Sukruti and Rishvik. అంతే, అందరూ చప్పట్లు కొట్టారు. రిషి కృతి హైఫైవ్ ఇచ్చుకున్నారు. వాళ్ళిద్దరిని స్టేజ్ మీదకు పిలిచారు. రిషి రాగానే ముందుగా ఒక మనవి, నేను నా ఫ్రెండ్స్కి హెల్ప్ మాత్రమే చేశా. ఈ గెలుపుకి తనే పూర్తి కారణం.
అన్నాడు. జడ్జెస్లో ఒకతను నాకు ఒక డౌట్ వచ్చింది. దానికి మీరు ఇచ్చే సమాధానం కూడా నాకు నచ్చాలి అన్నాడు. కృతి నవ్వుతూ అడగండి అన్నది. ఆయన ఇచ్చింది చాలా కొద్ది టైం. మహా అయితే రెండు మూడో ఐటమ్స్ చేయొచ్చు. అలాంటప్పుడు మీరు ఏం స్వీటో హాటో చేయొచ్చు కదా. ఇన్ని ఐటమ్స్ ఎందుకు చేశారు? ఏ నమ్మకంతో చేశారు? గెలుస్తారని అనుకున్నారా అని అడిగారు. అందరూ కృతిని చూస్తున్నారు ఏం చెప్తుందా అని. కృతి, ఫస్ట్ మీరు మాకు ఐటమ్స్ పిక్ చేసుకోవటానికి 10 నిమిషాలు టైం ఇచ్చారు. దానిలో 5 నిమిషాలు మాత్రమే నేను ఐటమ్స్ కలెక్ట్ చేశా. ఇంకో 5 నిమిషాలు అన్నీ అరేంజ్ చేసుకున్నాం. మీరు అన్నట్లు నేను 1-2 ఐటమ్స్ చేయొచ్చు. దాదాపు అందరూ అలాగే చేస్తారు. అందుకే నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేశా. నెక్స్ట్ మన తెలుగు వాళ్ళకి ఒక అలవాటు, అసలు అలవాటు అనే కన్నా ఆనవాయితీ అనొచ్చేమో. మనం ఎన్ని తిన్నా భోజనం చేస్తేనే కడుపు నిండినట్లు ఫీల్ అవుతాం. అందుకే నేను ఏకంగా విందు భోజనం వండేశాను. ఇంకా లాస్ట్గా గెలుస్తారని అనుకున్నారా అని అడిగారు. నేను ఏ పని చేసినా గెలుపు ఆశించి చేయను. ముందు నా ప్రయత్నంలో లోపం లేకుండా పని మొదటి నుంచి చివరి వరకు చేస్తాను. గెలుపు ఓటమి అనేది మనం మన పనిని ఎంత బాగా ఇష్టంగా చేశాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను గెలుపు గురించి ఆలోచన లేకుండా నా గోల్ సాధించా అన్నది. అందరూ చప్పట్లు కొట్టారు. యాంకర్ పాప ఇప్పుడు విన్నర్కి మన రిసార్ట్స్ తరపున 10,000 మనీ ప్రైజ్, ఇంకా ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన కేకే గ్రూప్ ఆఫ్ హోటల్స్ నుంచి 5,000 మనీ ప్రైజ్ అనగానే కృతి రిషి షాక్. మనీ క్యాష్గా ఇచ్చారు. అందరికీ లంచ్ అక్కడే అరేంజ్ చేశారు. కృతి రిషి తింటుంటే ఒకతను వచ్చి, సుకృతి గారు మీ లంచ్ అయ్యాక మా సార్ మిమ్మల్ని ఒకసారి కలవమన్నారు. బయట పింక్ కలర్ షెడ్ ఉంది కదా, అక్కడికి రండి అనేసి వెళ్ళిపోయాడు. కృతి రిషి ఫాస్ట్గా లంచ్ కానిచ్చి అతను చెప్పిన వైపు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి ఇందాక చెప్పిన అతను అక్కడే ఉండి, రండి సార్ మీకోసమే వెయిటింగ్ అని అక్కడ ఉన్న అతన్ని చూపించాడు. వయసు 50 పైన ఉంది. కృతి, రిషి వచ్చి ఆయనకు విష్ చేశారు. ఆయన నవ్వుతూ కూర్చోండి అన్నాడు. రిషి సార్ ఇంతకీ మీరు అనగానే నేను కేకే గ్రూప్ ఆఫ్ హోటల్స్ ఎండీని కృష్ణకాంత్ అనగానే కృతి చప్పున పైకి లేచి సార్ మీరా? మీ గురించి విన్నా కానీ చూడటం ఇదే అంటూ రిషిని కూడా పైకి లెగమని సైగ చేసింది. రిషి లేస్తుంటే పర్వాలేదు అమ్మా నువ్వు కూర్చో అన్నారు ఆయన. కృతి మొహమాట పడుతూ కూర్చుంది. చెప్పండి సార్ అని అడిగింది. ఇందాక జడ్జిగా వచ్చి నిన్ను క్వశ్చన్ అడిగింది మా స్టాఫ్. అతను నీ గురించి పొగుడుతూ చెప్పాడు. అరగంటలో చాలా ఐటమ్స్ చేశావని చెప్పాడు. అది టేస్ట్ సూపర్గా ఉన్నదని అనగానే సరే నీతో మాట్లాడాలని రమ్మన్నాను. నీ గురించి చెప్పు తల్లి అన్నారు ఆయన. ఆయన మాటల్లో ఎంతో వాత్సల్యం కనిపించింది. కృతి తన గురించి బ్రీఫ్గా చెప్పి చెఫ్ అవ్వటం తన లైఫ్ అంబిషన్ అని చెప్పింది. ఆయన గుడ్ అనే సరే ఇప్పుడు డిగ్రీ అన్నావు కదా, నెక్స్ట్ హోటల్ మేనేజ్మెంట్ చేస్తావా అని అడిగారు. కృతి అవునన్నట్లు తల ఊపింది. ఆయన కళ్ళజోడు సవరిస్తూ ఈలోపు మా హోటల్లో కొన్ని బ్రాంచ్లలో ట్రైనింగ్ సెషన్ జరుగుతాయి. పేపర్లో యాడ్ ఇస్తారు. మామూలుగా అయితే టెస్ట్ పెట్టి తీసుకుంటారు. కానీ నువ్వు ఇక్కడే క్వాలిఫై అయ్యావు. మిగతా డీటెయిల్స్ మా పిఏ ఇస్తాడు. ఇంకా మీరు వెళ్ళొచ్చు. ఆల్ the best అన్నారు. కృతి లేచి thank you sir, మీకు ఎలా అంటూ మాట్లాడలేక ఆగిపోయింది. ఆయన నవ్వుతూ పర్లేదు అంటూ రిషిని చూసి ఏమోయ్ నీ కథేంటి, నువ్వు చెఫ్ అవుతావా అన్నారు. రిషి లేదండి సినిమా హీరో అవుతా అన్నాడు. ఆయన రిషిని నకాశిక పర్వతం చూసి నీ కటౌట్ చూస్తే అయ్యేట్లు ఉన్నావు, ఎనీహౌ నీకు ఆల్ the best అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. రిషి పిచ్చ హ్యాపీగా ఆయన చెయ్యి తెగ ఊపేశాడు. కృతి రిషి చెయ్యి లాగి ఇంక పద అంటూ కళ్ళు ఉరిమింది. వీళ్ళు ఇవతలికి రాగానే వాళ్ళని తీసుకొచ్చిన అతను కృతితో సార్ మీకు విషయం చెప్పే వుంటారు. నెక్స్ట్ మంత్ యాడ్ వస్తుంది అన్ని పేపర్స్లో. అది మీకు అవసరం లేదు అంటూ తన విజిటింగ్ కార్డ్ ఇచ్చి, చూడమ్మా, నువ్వు నెక్స్ట్ మంత్ 20th తర్వాత నా నెంబర్కి కాల్ చేసి ఈ అడ్రస్కి రా. అప్పటికే మేము కొంతమందిని సెలెక్ట్ చేసి ఉంచుతాం. మీరు వాళ్ళతో మా సెషన్కి రావచ్చు. అది 3 మంత్స్ కోర్స్ అవ్వగానే మా హోటల్స్లో పార్ట్ టైం జాబ్స్ పడతాయి. అవి రెస్టారెంట్స్ కావచ్చు, బేకరీస్ కావచ్చు. ఈ 3 మంత్స్ మీ పర్ఫార్మెన్స్ చూసి వాటికి సెలెక్ట్ చేస్తారు అని చెప్పాడు. అది విని Kriti okay thank you sir అని రిషితో కలిసి వెళ్ళిపోయింది. అప్పటికే టైం 2 అయింది. కృతి రిషితో ఏంటి నువ్వు ఆయనకు ఓ తెగ పడిపోయి మరీ షేక్ హ్యాండ్ ఇచ్చావు, ఏంటి కథ అని అడిగింది. రిషి ఓ అదా, ఆయన నేను హీరో అవుతా అన్నాడు, అందుకే పిచ్చ హ్యాపీ అనిపించింది. పనిలో పని మీకు సినీ ఇండస్ట్రీలో ఎవరైనా తెలిస్తే నన్ను రికమెండ్ చేయండి అని అడిగుంటే పోయేది అన్నాడు కాలర్ ఎగరేస్తూ. కృతి రిషి నెత్తిమీద ఒకటి ఇచ్చి ఓయ్ బుద్ధు, అప్పుడు కానీ నాకు ఇచ్చిన ఆఫర్ కూడా వద్దని ఇద్దరినీ ఎగిరి ఒక తన్ను తన్నేవాడు అన్నది. రిషి అంతే అంటావా అన్నాడు. కృతి సరే కానీ నీకు బ్యాంక్ అకౌంట్ ఉంది కదా? రిషి ఆ ఉంది, ఏం? కృతి సరే పద వెళ్దాం అనగానే రిషి ఎక్కడికి అన్నాడు. మనకు ప్రైజ్ మనీ వచ్చింది కదా, నీ అకౌంట్లో వేద్దాం, నువ్వు స్టార్ట్ చేయబోయే సేవింగ్స్ ఈ అమౌంట్తో మొదలు పెడదాం అన్నది కృతి. రిషి నాకు వద్దు, నువ్వే ఉంచుకో అన్నాడు. కృతి నువ్వు నేను వేరు కాదు మనం అను, నీ గోల్ నీకే కాదు నాకు కూడా ముఖ్యమే, ఇంకా నువ్వు ఏం మాట్లాడకు, ముందు పద బ్యాంకుకు వెళ్దాం అన్నది. రిషి అప్పుడేనా, ఇంకాసేపు ఉండి వెళ్దాం అన్నాడు. కృతి చూడు రిషి, నా లైఫ్లో ఫస్ట్ టైం కాలేజీ బంక్ కొట్టి బయటకు రావటం, మా అమ్మా నాన్నలకు తెలిస్తే ఇంకంతే, ఇవాళ అయినా వచ్చాను అంటే కేవలం నీకోసం. ఇంకా మనం కాలేజీ ఎగ్గొట్టద్దు, ముందు మన గోల్స్ అంటూ కృతి ఏదో చెప్పబోతుంటే రిషి లేచి కోపంగా ముందుకు వెళ్ళిపోయాడు. కృతి తన వెనకే వచ్చి ఎందుకు కోపం అని అడిగింది. రిషి ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా నడుస్తున్నాడు. మనోడు చెక్స్ షర్ట్ వేసి టక్ చేసి ఎండగా ఉందని సన్ గ్లాసెస్ పెట్టాడు.
కృతికి తెగ ముద్దు వచ్చేస్తున్నాడు కోపంలో. రిషి నిన్నే రిషి, నువ్వేమో 6 అడుగుల కటౌట్. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వెళ్తే నాకు అందవద్దా? ఆగు అంటూ పరిగెత్తింది. రిషి ఆగలేదు. కృతి పరిగెత్తుకుంటూ వచ్చి రిషికి అడ్డంగా నిలబడి రెండు చేతులు ఎత్తి నన్ను ఎత్తుకోరా అన్నది. రిషి అయ్యయ్యో మీరేంటే మీ పేరెంట్స్కి వాల్యూ ఇచ్చి కాలేజీ ఎగ్గొట్టకుండా వెళ్ళే సిన్సియర్ స్టూడెంట్. మరి నేను బేవర్స్ పోకిరి. అంతే కదా నీకు నీ బాబుకి ఫీలింగ్ నా మీద అన్నాడు. కృతి కిసుక్కున నవ్వింది. రిషి ఇంకా కోపంగా చూసి వెళ్ళబోయాడు. కృతి తన చెయ్యి పట్టుకుని ఆపింది. రిషి ఒక్కసారి ఎత్తుకుంటావా లేదా? నిన్నే అన్నది. రిషి కోపంగా నే తన నడుముని రెండు చేతులతో పట్టుకున్నాడు. కృతి హిహి చక్కిలిగింతగా ఉంది అని రిషి చేతులు తీసేసింది. రిషి తన బ్యాక్ సైడ్ నుండి పైకి లేపాడు. ఇద్దరూ ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు. కృతి తన రెండు చేతులతో రిషి మొహాన్ని దగ్గరగా లాక్కొని ముందు తన రెండు కాళ్ళ మీద, తర్వాత బుగ్గల మీద ముద్దు పెట్టింది. రిషి కోపంగానే చూశాడు. కృతి తన పెదవులను మూసింది. రిషి ఛాన్స్ దొరికిందని కృతిని ఇంకా గట్టిగా హత్తుకున్నాడు. 5 నిమిషాల తర్వాత కృతి ఇక దించు అన్నది. రిషి నువ్విచ్చావ్ మరి నేను ఇవ్వొద్దా? అసలే ఏదీ ఫ్రీగా తీసుకోవడం మా ఇంటా వంటా లేదమ్మా అంటూ మళ్ళీ తన పెదవులను అందుకున్నాడు. లవ్ బైట్ అంతే కృతికి దిమ్మ తిరిగింది. పెదవి నుంచి బ్లడ్. రిషి కంగారుగా దించి అయ్యో సారీరా ఇలా అవుతుందని అనుకోలేదు అంటూ కర్చీఫ్తో పెదవులను తుడిచాడు. కృతి అందంగా నవ్వింది. రిషి నొప్పి పుట్టిందా? సారీ చిన్నూ, ఇంకెప్పుడూ ఇలా చేయను అన్నాడు బాధగా. కృతి నీకందుకే చనువు ఇవ్వాలంటే భయం. కాస్త మోటుతనం తగ్గించు బాబూ అన్నది. రిషి అవును చిన్నూ, ఇందాక నేను చెయ్యి పట్టుకున్న అమ్మాయి కూడా ఇదే అన్నది. నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా తట్టుకుంటుందో నిన్ను అని. కృతి నీ కోపం పోయింది కదా, ఇంక పద. ముందు చెప్తున్నా ఇంకో 3 మంత్స్ వరకు నో హగ్స్ నో కిస్ అన్నది. రిషి చూద్దాంలే అన్నాడు. ఇద్దరూ కలిసి బ్యాంకుకు వెళ్ళి రిషి అకౌంట్లో మనీ వేశారు.
నెక్స్ట్ డే అభి కాలేజీకి వచ్చాడు. రిషి, కృతి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అభి చాలా డల్గా ఉన్నాడు. వాళ్ళిద్దరూ అడిగిన వాటికి పొడి పొడి సమాధానం ఇస్తున్నాడు. కృతి గమనించింది. రిషి లేకుండా చూసి ఎందుకు అభి అలా ఉన్నావ్, ఏమైంది అని అడిగింది. అభి న్యూస్ పేపర్ ఇచ్చాడు. Local edition. అందులో లోపలి పేజీలో ఒక మూలకు ఫోటో. కృతి రిషి వీసార్ట్స్లో ప్రైజ్ తీసుకుంటూ. అది చూసి కృతి స్టన్. అభి చాలా డల్గా మీ ఇద్దరూ అక్కడికి ఎప్పుడు వెళ్ళారు? నాకు చెప్పలేదు అని అడిగాడు. కృతి అభి చేయి పట్టుకుని సారీరా అభి, నీకే ముందు చెప్పాలి అనుకున్నా. We both are in love. ఏంటి అన్నాడు అభి. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. ఒకరంటే ఒకరికి ప్రాణం అన్నది కృతి. అభి మరి నేను అని అడిగాడు. తను ఏ ఉద్దేశంతో అన్నాడో ఆ మాట అని ఆలోచించకుండా కృతి నువ్వు మిత్ర ఇద్దరూ ప్రాణమేరా, కానీ రిషి నా లైఫ్ అన్నది. అభి ఎప్పటినుంచి అని అడిగాడు. కృతి 2 ఇయర్స్ నుంచి ఇష్టపడుతున్నా అన్నది. అభి ముందు ఎవరు ప్రపోజ్ చేశారు అని అడిగాడు. తనే, కానీ నేను ముందు ఇష్టపడ్డాను. ఆడపిల్లగా ముందు చెప్పలేదు అన్నది. అభి ఓహో, మరి ఈ విషయం మిత్రకి తెలుసా అన్నాడు. కృతి మిత్రకే కాదు, మా ఇంట్లో అందరికీ తెలుసు. అభి అంటే అంకుల్కి? కృతి ఆ తెలుసు అనగానే ఏమన్నారు? నన్ను తీసుకెళ్తా అన్నారు. సుప్రజక్క ఆపింది. వాళ్ళనే ఇక్కడికి ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకుని రమ్మంది. మరి వస్తారా? ఏమోరా తెలియదు, అసలు పెద్ద గొడవ అయింది. నాకో డౌట్, అభి కృతిని లవ్ చేస్తున్నాడని రాసే నాకు అర్థం అయ్యింది, చదివే మీకు అర్థం అయ్యింది. మరి మన కృతి పాపకి ఎందుకు అర్థం అవ్వలేదు? కృతి ఆ పేపర్ తీసుకొని టెన్షన్గా ఇప్పటికే ఎంతమంది చూశారో, డాడీకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా అన్నది. అభి చూస్తే తప్పు ఏముంది, నేను మిత్ర మీతో ఉన్నామని చెప్తాంలే అన్నాడు. కృతి హమ్మయ్య thanks రా, నువ్వు గోల్డ్వి అంటూ తల నిమిరింది. అప్పుడే వచ్చిన రిషి వాడు గోల్డ్, మరి నేను అన్నాడు. నువ్వు సిల్వర్ అన్నది నవ్వుతూ. ఆ నవ్వు చూసి అభి రిషి ఇద్దరూ పడిపోయారు. కృతి రిషితో మనం పేపర్లో పడ్డాం చూడు అని చూపించింది. రిషి అది చూసి ఇది మీ బాబు చూడాలి ఏడుస్తాడు అన్నాడు కృతికి మాత్రమే వినపడేట్లుగా.
కృతి సీరియస్ గా చూసింది. అభి ఎనీహౌ కంగ్రాట్స్ రా అన్నాడు రిషికి షేక్ హ్యాండ్ ఇస్తూ. రిషి ఎందుకు? పేపర్లో ఫోటో వచ్చిందనా? ఇదేం చూశావ్? రేపు ఫ్యూచర్లో అన్ని పేపర్స్ మెయిన్ ఎడిషన్లో నావే వుంటాయి అప్పుడు అంటూ మళ్ళీ మొదలుపెట్టాడు. అభి బాబూ కాస్త తట్టుకో. అందుకు కాదు నే చెప్పింది. కృతిని జీవితం అంతా భరించడానికి రెడీ అయినందుకు అన్నాడు. రిషి ఓహో కృతి చెప్పిందా? నేను చెప్దామంటే ఇది తనే నీకు చెప్పాలని అన్నది అనగానే అభి ఎవరు చెప్తే ఏంటి? కృతి బాగా లక్కీ. నిన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు అన్నాడు. కృతి ఉడుక్కుంటూ అంటే వాడు కదా లక్కీ ఫెలో అన్నది. అభి ఓసి బుద్ధూ, ఈ రోజుల్లో మీ అమ్మాయిలని తట్టుకునేందుకు చాలా ధైర్యం వుండాలి. మీ షాపింగ్ లు, ఖర్చులు, అలకలు ఎన్ని భరించాలి అని రిషికి కన్ను కొట్టాడు. ఇద్దరూ నవ్వుకున్నారు. కృతి ఇద్దర్నీ కోపంగా చూసి వెళ్ళిపోయింది. ఒకరోజు మిత్రకి అభి నుంచి కాల్ వచ్చింది. ఎలా వున్నావురా అని అడిగింది మిత్ర. ఎలా వున్నానని నువ్వు అనుకుంటున్నావ్? అభి గొంతులో వెటకారం అర్థమయింది మిత్రకు. అది నీకేంటి? బాగానే వుండి వుంటావ్ అన్నది. నీకు అలా కూడా అనిపిస్తోందా? ఏమైంది Abhi, are you all right? ఇప్పుడే కదా అన్నావ్ నాకేంటి అని? మిత్ర అభి స్ట్రయిట్ గా పాయింట్ కి రా. అభి కృతి రిషిల లవ్ మ్యాటర్ నాకు ఎందుకు చెప్పలేదు అన్నాడు. మిత్ర అది కృతి వద్దన్నదిరా, తనే నీకు చెప్తా అన్నది. అభి మరి నేను కృతిని ఇష్టపడుతున్నాను, ఆ సంగతి చెప్పావా కృతికి అన్నాడు.